అందరికీ నమస్తే. నేను ఇప్పుడు ఇంట్లోనే స్వచ్ఛమైన సువాసనతో గుమగుమలాడే మంచి నెయ్యిని అయితే ఎలాంటి కల్తీ లేకుండా మనమే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో ప్రిపేర్ చేస్తున్నాను. దానికి ఎలా చేయాలంటే, ముందుగా వెన్ననంతా తీసుకొని ఇలా చెంచాతోటి బాగా కలుపుకోవాలన్నమాట. ఒక 5 నిమిషాల సేపు బాగా ఇలా కలుపుకోవాలి మనము. బాగా కలిపిన ఇందులోకి కొద్దిగా వాటర్ వేసి అలా 10 మినిట్స్ వదిలేయాలి కదపకుండా. 10 నిమిషాల తర్వాత చూడండి, వెన్నంతా పైకి తేలి వాటర్ అంతా అడుగున ఉంది. వాటర్లో వెన్న పైకి తేలింది. ఇప్పుడు ఈ వాటర్ అంతా చల్లేయాలి. ఇలా నీట్గా వాటర్ అంతా చల్లేసి ఇప్పుడు దీన్ని ఇంకా కరగబెట్టుకోవడమే. గ్యాస్ మీద పెట్టుకుని సన్నగా మంట పెట్టి చూడండి, గ్యాస్ పైన పెట్టగానే వెన్న కరగడం స్టార్ట్ అయింది. చూడండి, పూస పూస లాంటి నెయ్యి రెడీ అయిపోతుంది. నెయ్యి బాగా పైకి వచ్చే వరకు ఇలా కలుపుతూ కరగబెట్టుకోవాలి. చూడండి, గుమగుమలాడే నెయ్యి అయిపో వస్తుంది. సువాసనలు అట్లే. ఇదిగోండి, నెయ్యి అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇది నేను కరగబెట్టిన ఇంత వచ్చింది. ఇలాగే చాలా మంచిగా నెయ్యిని మనమే పూస పూసగా వెన్నెల పూస పూస లాంటి నెయ్యి, మంచి నెయ్యిని కల్తీ లేకుండా మనమే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.